అందరికీ చెప్పాం, నేను Rajesh Mahasena, welcome to mahasena media. ఈరోజు అటండి రాజమండ్రి మీటింగ్లో నారా చంద్రబాబు నాయుడు గారిని అక్కడ ఉన్న జనసేన టీడీపీ వర్గాలు కొట్టుకుని చంద్రబాబు నాయుడు గారి మీదకి వచ్చి ఆయన్ని తోసేశారటండి. అవునటండి. ఎవరు చెప్పారు ఈ మాట అంటే వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. వైసీపీ అనుకూల మీడియా ఎన్టీవీలో చూశాను నేను, లేదా టీవీ నైన్ సాక్షి కూడా చెప్పే ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారిని తోసేశారటండి. దానికి ఆల్రెడీ వీడియో వేశారు, ఫోటోలు వేశారు, మొత్తం విపరీతంగా ట్రోలింగ్. అంటే ఎవరినైనా కొడితేనో, ఎవరైనా పడిపోతేనో, ఎవరికైనా దెబ్బలు తగిలితేనో, లేకపోతే ఎవరికైనా హాని జరిగితే మరి వైసీపీకి ఎందుకంత ఆనందం వచ్చేస్తుందో శాడిస్ట్ నా కొడుకులకి, నాకైతే అర్థం కాదండి. ఒకసారి ఈ టాపిక్ మాట్లాడదామండి. మీకు దీని ఆధారాలు చూపిస్తాను రండి. ఇది ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్. ఇక్కడ చూడండి ఒకసారి లేవు రాశారు కూడా చూడండి మీరు. పెటాకుల దిశగా సైకిల్ గ్లాస్ల బంధం. రాజమండ్రిలో జరిగిన రా కదలిరా కార్యక్రమంలో నారా చంద్రబాబు నాయుడు సమక్షంలోనే వేదికపై తెలుగుదేశం పార్టీ తమ్ముళ్ళు, జనసేన పార్టీ సైనికులు ఒకరినొకరు తన్నుకున్నారు. దీంతో చంద్రబాబు స్టేజిపై నుంచి పడిపోబోగా ఆయన సెక్యూరిటీ సిబ్బంది పట్టుకున్నారు. రాజానగరం అసెంబ్లీ స్థానాన్ని జనసేనకు కేటాయించిన విషయమై ఆ నియోజకవర్గ టీడీపీ నాయకుడు బొడ్డు వెంకటరమణ అనుచరులు, జనసేన సానుభూతి పరులు తన్నులాటకు తెరతీశారు. ఈ తంతు చూస్తే టీడీపీ జనసేనల పొత్తు పెటాకులయ్యే పరిస్థితి తప్పదన్నట్టు అనిపిస్తుంది. అధికారంపై ఆశలు పెట్టుకున్న చంద్రబాబుకు ఆ ఆశలు అడియాసలయ్యేలా ఉన్నాయి. ఇది అటండి వాళ్ళు మనకు తెలియజేసిన పచ్చి అబద్ధం. అయ్యా వీళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే అండి, అన్నదమ్ముల మధ్య తగులు పెట్టడం, మొగుడు పిల్లల మధ్య లింకులు పెట్టడం, అంతకన్నా నీచంగా తయారైపోయారు వీళ్ళు. ఇక్కడ జరిగింది ఏంటో ఇప్పుడు వాడు పెట్టిన వీడియోయే కళ్ళ ముందు ఇది కనిపిస్తుంది. అయినా కూడా ఇక్కడ ఇది రాస్తే చాలామంది అమాయకులు ఏం చేస్తారు, ఓకే నిజంగా అదే జరిగిందేమో, లేకపోతే ఇక్కడ ఇది రాయరు కదా, జగన్మోహన్ రెడ్డి అఫీషియల్ పేజ్ కదా ఇది, ఈ అఫీషియల్ పేజ్లో ఇంత అబద్ధం ఆడతారా, కళ్ళ ముందు ఇంత అబద్ధం ఆడతారా అనిపిస్తారు, అలా అనుకుంటారు. కానీ జగన్ రెడ్డి కళ్ళ ముందే బాబాయ్ని పక్కన చంపేస్తే ఆ పక్కన సాక్షి పేపర్లో చంద్రబాబు నాయుడు గారు చంపేశారని రాయించాడు. అమరావతిలో అందరూ దళితులు ఉండి అక్కడ నష్టపోయే దళితులు అయితే అక్కడ అంబేద్కర్ విగ్రహం నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని ప్రపోజ్ చేసింది చంద్రబాబు నాయుడు గారు అయితే అది కమ్మరావతి అని అబద్ధం ఆడతాడు. ప్రతి విషయంలోనూ అబద్ధం ఆడడంలో జగన్మోహన్ రెడ్డిని మించిన వాళ్ళు లేడు. అంత ఘోరమైన అబద్ధాలు కోరు. ఎందుకు మీకు ఇక్కడే చూపించేస్తాను రండి ఏం జరిగింది ఇక్కడ. చంద్రబాబు నాయుడు గారు నిలబడి ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ రాసిన దాని ప్రకారం ఇక్కడట టీడీపీ జనసేన వాళ్ళు కొడుచుకున్నారట. ఆ తోపులాటలో చంద్రబాబు నాయుడు గారు పడిపోయారట. అది వీళ్ళు చెప్పిన కథ. నిజంగా జరిగిందండి ఇక్కడ చూడండి, ఆయన నిలబడి ఉన్నాడు.
అదిగో జస్ట్ వెనకాతల నుంచి వచ్చిన అభిమానులు, అభిమానుల్ని చంద్రబాబు నాయుడు గారు పక్కన ఒకడు ఉన్నాడు, ఆ వెనకాతల నుంచి ఆయన ఎవరో దోస్తే ఈయన జస్ట్ ఎలా పడ్డాడు. పడితే చంద్రబాబు నాయుడు గారు జస్ట్ ఇలా తూలేరు. తూలితే సెక్యూరిటీ వాళ్ళు కంగారు పడి గట్టిగా పట్టుకున్నారు. జాగ్రత్తగా గమనించండి. ఇదిగో బాస్ ఇక్కడ ఉన్నారు, ఈ వెనకాతల ఒక అతను ఉన్నాడు, అతను వెనక అదిగో జస్ట్ అంతే. చూడండి ఎంత ఆశ్చర్యంగా ఉందో, ఎంత నీచాన్ని కొడిగడుతున్నారు వైసీపీ వాళ్ళు. అభిమానంతో ఇప్పుడు ఆయన మీటింగ్ అయిపోయిన వెంటనే జనం అందరూ పైకి ఎక్కేస్తారు. ఆయనకి బొకే ఇద్దామనో, ఆయనకి శాలువా కప్పుదామనో, ఆయనకి లేదన్నా ఏదైనా గిఫ్ట్ ఇద్దామనో, ఆయనతో ఫోటో దిగుదామనో బేభత్సంగా ఎక్కేస్తారు పైకి. జగన్ రెడ్డి అయితే ఒక్కడిని రానివ్వడు, మొత్తం పోలీస్ సెక్యూరిటీ పరదాలు, అంత భయభ్రాంతులతో అతను బతుకుతాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు చూసారా జనంతో ఎలా ఉన్నాడు, మమేకమైపోయి. నిజంగా ఆయన దాకా వెళ్ళి ఆయన ఎవడన్నా దోషెత్తుంటే ఆ పక్కనే ఉంటారు బ్లాక్ క్యాట్ కమాండోస్ అంటారు వాళ్ళని. ఒక్కొక్క గన్నా ఒకసారి నొక్కితే రెండు వందల బుల్లెట్లు బయటకు వస్తాయంట. ఎటు నుంచి వచ్చి అటేపుకి వెళ్ళిపోతాయి ఒకవేళ ఎవడన్నా అలాంటి అధవేశాలు వేద్దాం అనుకుంటే. కానీ అలాంటి ఆయన మీదకి స్టేజ్ మీదకి వెళ్ళిపోయి తోసేసారా, తోసని రాశారు ఎదవలు, తోసేసారండి రాశారండి ఎదవలు. అంత నీచంగా ఉంది బతుకు. ఇది ఓ బతికేనారా? ఇప్పుడు ఇన్ని అబద్ధాలు ఆడాలా? ఇది మీరు ఒక్క చంద్రబాబు నాయుడు గారిని ఎదుర్కోవాలంటే, ఆయన మీద గెలవాలంటే ఇన్ని డ్రామాలు చేయాలా? చిచ్చి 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 చ సిగ్గేస్తుంది ఆయనకి. అరే నిజం మాట్లాడండి రా, నిజంగా ఎదుర్కోండి రా. అంతేగాని ఈ లేనిపోయిన డ్రామాలు ఎందుకురా, లేనిపోయిన అబద్ధాలు ఎందుకు? ఎవరిని ఆ సాక్షి గొర్రెలు నమ్మి నమ్మించడానిక సాక్షి పేపర్ చూసేవాళ్ళని, లేకపోతే సాక్షి టీవీ చూసేవాళ్ళని, ఎన్టీవీ టీవీ నైన్ చూసేవాళ్ళని. ఇక్కడ ఎంత ఇంత మ్యాటర్ రాసుకొచ్చారు, ఒకరు ఒకరు తన్నేసుకున్నారట. టీడీపీ చంద్రబాబు సమక్షంలోనే తెలుగు తమ్ముళ్ళు జనసేన సైకిల్ ఒకరు తన్నేసుకున్నారు. దీంతో చంద్రబాబు స్టేజ్ పై నుంచి పడిపోబోగా ఆయన సెక్యూరిటీ సిబ్బంది పట్టుకున్నారు. రాజానగర్ అసెంబ్లీ అమ్మ ఎంత కథ రాశారా, ఎంత కథ సృష్టించారా బాబు. మరి సినిమాల్లోకి వెళ్ళండి రా ఇలాంటి కథలు అట్టుకుని. సినిమాల్లో మంచి ఆఫర్లు ఉంటాయి. ఓ ఓకే ఓకే, సినిమా వాళ్ళే కదా కథలు రాయినా తెచ్చుకున్నాడు జగన్ బ్రో. ఆ ఆర్జీవి గారిని, మరో తొటారం గారిని, మరో సొటారం గారిని, అలాంటి ఎదవలందరినీ తెచ్చుకుని ఇక ఇలాంటి కథలు రాయించున్నాడు. ఇది బతికేనా? ఆ ఎన్టీ కూడా వేసాడు. ఇప్పుడు కడుపుకు అన్నం గడిదేనో ఎదవా. ఇదేట్రా ఇక్కడ జరిగిందేటి? మీరు మీరు చేసే ప్రచారం ఏంట్రా? ఏ కళ్ళు లేవో మాకేమన్నానే? నిజంగా అక్కడ టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు కొట్టుకున్నారా? చిన్నదే కదా తోపులాట జరిగింది. లేకపోతే ఆ తర్వాత ఇంకేమైనా తోపులాట జరిగింది పోనీ అది కూడా చూద్దాం ఉండండి. రాజేష్ గారు మీరు అప్పుడే తీసేస్తున్నారేంటి? తర్వాత ఏమన్నా అటు జనసేనలో టీడీపీ వాళ్ళు వచ్చి కర్రసాము చేసుకుని కొట్టేసుకున్నారేమో, మీరు ఎక్కడికే ఆపేస్తున్నారు అని డౌట్ రావచ్చు మీకు. రండి అది కూడా చూపిస్తాను రండి. ఇదిగో ఇక ఇక్కడ ఒక ఆయన ఉన్నాడు చూడండి, ఈయన మీదకి వెనకాల నుంచి వచ్చి ఎవరో పడ్డారు. ఈయన జస్ట్ అలాగా టచ్ చేయడం అంతే చంద్రబాబు గారికి. ఆయన చంద్రబాబు గారు వేరే ఆలోచనలో ఉండటంతో జస్ట్ ఇలా అంతే, అదే అక్కడ జరిగింది.
అంతే. దానికి వీళ్ళు కొంచెం ఎక్కువ కంగారు పడ్డారు, ఎందుకంటే మరి బాబు గారు తూలేరు అని. ఇక్కడ ఎవరున్నారు చెప్పండి? జనసేన వాళ్ళు ఎవరున్నారు? టీడీపీ వాళ్ళు ఎవరున్నారు? ఎవరు తన్నుకుంటున్నారు అక్కడ? ఇక అప్పుడే బ్లాక్ క్యాట్ కమాండోలు వచ్చేసారు. ఇదిగో అలా ఎయిటానికి వచ్చారు వాళ్ళంతా. ఇప్పుడు ఇది జరిగిన తర్వాత కూడా చక్కగా వచ్చి అందరూ సాల్వాలేసి ఇక బుక్కలు ఇస్తున్నారు. ఒకవేళ నిజంగా కొట్టేసుకుని చంద్రబాబు నాయుడు గారిని తోసేసే పరిస్థితి ఉంటే మళ్ళీ జరుగుతుందారు ఎలాగా? మరి ఎదవల్లారా మీరు పెట్టిందే కదరా, ఇది మీరు పెట్టిందే, వైఎస్ఆర్సీపీలో పెట్టారు. పోనీ నేను అక్కడ జరిగిందని చెప్పి వేరే వీడియో చూపించట్లే, ఈ పోరం బొగ్గళ్ళు ఈ పనికి మళ్ళీ అదలు పెట్టిందే చూపిస్తున్నాను నేను. ఏమో ఎలా కన్నారా మీ అమ్మ మీ బాబు మిమ్మల్ని? అంతే, వాళ్ళు పెట్టిన వీడియో. మరి ఏది ఫైటింగ్? ఏది ఫైటింగ్? జనసేన టీడీపీ ఫైటింగ్ ఏదండి? వాళ్ళు కొట్టేసుకున్నారట టికెట్ల కోసమట. ఏమో ఇంట్లో అన్న మీ ఇంటి బిర్యారా నిజాలు చెప్తున్నారా మీ పెళ్ళం పిల్లలతో అన్నానే? లేకపోతే ఈ అబద్ధాలు అలవాటు అయిపోయి ఈ ఇంట్లో కూడా ఇలాగే ఎడుతున్నారా ఎదవల్లరా?